మొదటిగా ఉండే రెండు వందల అడుగుల జనాన్ని పదిహేను సెకండ్ లో పూర్తి చేస్తున్నాయి మొదటి స్థానానికి ఇరవై నాలుగు వందల అడుగుల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలు మొదటి స్థానానికి నలభై సెకండ్లు అడ్వాసీఆర్ 돌아! 아하 아! 아!

ரேயட் கிராவுண்ட்ல என்ன விவராயா 55 சகல புடிச்சுதுனாய் மரடி ஸ்டோரானிக்கே 30 14 சகல முன்னங்கவே ஆயலாய் மரத்து சானானிக்கே 20 14 சகலல அட்வான்ஸ் ராவனார் 11 ஆ கேக்கலாயு கரெக்டா கட்டலாரே ஆஹா ఆహా పోండి చాలా ఎన్నికలు ఆరే రోజు పన్నెండు వందలు అడుగులే మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు మొదటి స్థానానికి నిమిషం మొదటి స్థానానికి నిమిషం

மே அச்சே ஐந்து கொத்தீங்கன்னா அஜியாக கட்டணம் நான்

ఉన్నా ముప్పై రెండు సెకండ్ల కోసా ఉన్నాయి కేవల కెలక్ చేయాలి క్రమశిక్షణ పాటించాలనే ఎండికేట్లు విప్పించడం మేము ఇష్టం రైలు పూర్తి గొచ్చు కార్

నేరే నేలైతే తెలియక కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తొమ్మిదోలు మూడో సార్ మూడో సత పద్నాలుగో రెండు మనకి విశేషంగా ఉంది ఎస్ఐ గారి గౌరవం శ్రీ నాగరాజు గారికి స్వాగతం సుస్వాగతం పిలువేస్తూ పెద్ద పరిత వరి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని మంచి కంపెనీ వచ్చినట్టు కూడా చాలు పదహైదవ రౌండ్ మోడీ వారి అడుగుల దూరాన్ని పది నిమిషంలో పూర్తి చేస్తున్నాయి స్థానానికి పదహైదవ రౌండ్లు రెండు నిమిషాల రెండు సెకండ్లు సున్నగా ఉన్నారు కానీ వెనక మంచి రాంకేశ్వర గారు గోర నారాయణ రెడ్డి గారు ఉన్నారు పదహారో రోజు మూడు వేల రెండు వందల అడుగుల గురి ప్రతి నిమిషాల యాభై సెకండ్ పూర్తి చేసుకున్నాయి రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి రెండు నిమిషాలు اس سروس ا د رسا سي پريشت ري گاري ايتا ري با پريشت تاون وار جتا بارش ري پريالي پريشت تاون وار جتا بارش ري سولو اها 10 چيتا ها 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 پديہ

நூற்றா ரெண்டு அடுகு நான்கார் காராச்சார படிக்க பத்திரமேல ஆறு ரெண்டு அடிகு தரணும் பன்னெண்டு கிடைசால இரவு சேர்ந்து பூஜ்ஜியம் இன்னொரு நூற்றா ரெண்டு அடித்து

లో నాలుగు నెంబర్ యాభై మూడవ జతగా శ్రీ వెంకటసాయి గణేశ్వశ్రూ డిపిఆర్ మెమోరియల్ బోల్స్ డీ వెంకటాయి బిత్రి గారు అయితే అనువారిత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగుల పదకొండు అంగలాలు ఇరవై ఒక్క రౌండ్ పూర్తి తిరిగి ఐదు అడుగుల పదకొండు నుంచి లాగి